కోటప్పకొండ వెంకటేశ్వర దర్శనం వల్ల చర్మ వ్యాధులు తగ్గుతాయి. నమస్కారం అండి, Beauty with Smile ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్లోని గుంటూరు జిల్లాలో ఉన్న ప్రసిద్ధ తీర్థక్షేత్రం కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి ఆలయం గురించి తెలుసుకుందాం. చిన్న చరిత్ర. కోటప్పకొండ అనేది మూడు కొండల రూపంలో ఉన్న ఒక పవిత్రమైన స్థలం. పురాణ కథల ప్రకారం ఇక్కడ శ్రీ త్రికోటేశ్వర స్వామి స్వయంగా వెలిసి భక్తుల కష్టాలు తొలగించారని చెప్తారు. ఈ కొండపైకి వెళ్లే మార్గం అందమైన మెట్లు, చుట్టూ పచ్చని ప్రకృతి మరియు ఆధ్యాత్మిక వాతావరణంతో నిండిపోయి ఉంటుంది. ప్రతి సంవత్సరం మహాశివరాత్రి సందర్భంగా లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు. ఎందుకు చర్మ వ్యాధులు తగ్గుతాయి? కోటప్పకొండలో ఒక ప్రత్యేకమైన సహజ నీటి ఊట, న్యాచురల్ స్ప్రింగ్ ఉంది. దీన్ని తీర్థం అని పిలుస్తారు. ఈ నీటిలో సల్ఫర్ మరియు ఇతర ఖనిజాలు ఉండటం వల్ల చర్మ వ్యాధులు, దురద, ఎగ్జిమా, పింపుల్స్ వంటి సమస్యలు తగ్గుతాయని నమ్మకం. అదే కాకుండా ఇక్కడ స్వామి వద్ద జరిగే అభిషేకం మరియు రుద్రార్చన మన శరీరంలో ఉన్న టాక్సిన్స్ని తగ్గించి చర్మం ప్రకాశవంతం చేస్తుందని భక్తులు చెప్తారు. ఆధ్యాత్మికంగా చర్మ వ్యాధులు చాలాసార్లు మన మానసిక ఒత్తిడి వల్ల పెరుగుతాయి. ఈ పవిత్ర ప్రదేశంలో లభించే ప్రశాంత వాతావరణం మనసుకు శాంతి ఇచ్చి శరీరానికి మేలు చేస్తుంది. దేవాలయ సమయాలు ఉదయం 5 గంటల నుంచి 1 గంట వరకు, మళ్ళా తిరిగి సాయంత్రం 3 గంటల నుంచి 8 గంటల వరకు. ఎలా చేరుకోవాలి? రోడ్డు మార్గం గుంటూరు నుండి సుమారు 50 కిలోమీటర్లు నర్సారావుపేట ద్వారా బస్సులు, క్యాబ్లు అందుబాటులో ఉన్నాయి. రైలు మార్గం నర్సారావుపేట రైల్వే స్టేషన్ సమీప రైల్వే కనెక్షన్. విమాన మార్గం గన్నవరం విమానాశ్రయం విజయవాడ నుండి సుమారు 100 కిలోమీటర్లు. కాబట్టి మీరు చర్మ సమస్యలు తగ్గించుకోవాలని, ఆరోగ్యంగా ఉండాలని అనుకుంటే కోటప్పకొండ శ్రీ త్రికోటేశ్వర స్వామి దర్శనం తప్పక చేయండి. స్వామి కృపతో మీ శరీరం, మనసు రెండూ పవిత్రమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. శ్రీ త్రికోటేశ్వర స్వామి మీకు ఆరోగ్యం, ఆయుష్ ప్రసాదించాలి.